ఖచ్చితంగా ఎన్డీఏలో కీలక పాత్ర పోషించబోతున్నారు Chandrababu నాయుడు గారు. అలాగే తెలుగుదేశం పార్టీ కూటమికి, తెలుగుదేశం పార్టీకి నూట ముప్పై ఐదు స్థానాలు గెలుచుకున్న తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా ఈసారి కేంద్ర క్యాబినెట్లో స్థానాలు దక్కపోతున్నాయి. వాళ్ళు గెలుచుకున్న పదహారు ఎంపీ స్థానాలు ఏవైతే ఉన్నాయో అందులో కనీసం ముగ్గురికి ఎంపీ పదవులు రాబోతున్నాయని స్పష్టమవుతుంది. దీంట్లో రామ్మోహన్ నాయుడికి, ఎందుకంటే ఉత్తరాంధ్ర నుంచి ప్రాతినిధ్యం వహించి మొన్న కూడా గెలుచుకున్న రెండు వేల పంతొమ్మిదిలో మూడు స్థానాల్లో ఆయన కూడా గెలిచారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఆయనకి కేంద్ర మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంది. మొదటి నుంచి కూడా ఆయన కుటుంబం మొత్తం, పైగా బీసీ సామాజిక వర్గం కుటుంబం మొత్తం తెలుగుదేశం పార్టీకి విధేయతగా ఉంటూ వస్తున్నారు. అచ్చెన్నాయుడు దగ్గర నుంచి, అంతకు ముందున్న రామ్ ఇప్పుడు రామ్మోహన్ ఎంపీగా గెలిచిన రామ్మోహన్ నాయుడు దగ్గర నుంచి, అంతకుముందున్న ఎర్రన్నాయుడు గారి దగ్గర నుంచి మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి విధేయతగా కింజారపు కుటుంబం ఉంది అని చెప్పుకుంటున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈసారి అవకాశం దక్కే ఛాన్స్ ఎక్కువగా ఉంది అనేది. అలాగే రామ్మోహన్ నాయుడుతో పాటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి నెల్లూరు నుంచి ఆయన గతంలో వైసీపీలో టికెట్ ఆశించి భంగపడి తెలుగుదేశం పార్టీలో చేరిన, పైగా విజయసాయిరెడ్డి మీద గెలిచిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి కూడా కేంద్ర మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది అనేది. అలాగే రాయలసీమ నుంచి కూడా ఒకరికి కేటాయించే అవకాశం ఉంటుంది కేంద్ర మంత్రి పదవి అనేది. అందులో అంబికా కృష్ణ పేరు వినిపిస్తోంది. ప్రధానంగా వాల్మీకి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, పైగా రాయలసీమ సంబంధ రాయలసీమ ప్రాంతానికి చెందిన వ్యక్తి కాబట్టి అంబికా లక్ష్మీనారాయణ ఆయన పేరు. అంబికా లక్ష్మీనారాయణకు కూడా ఒక కేంద్ర మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంటుంది అనే చర్చ అయితే నడుస్తుంది. అదే కనుక జరిగితే తెలుగుదేశం పార్టీకి మూడు కేంద్ర మంత్రి పదవులు దక్కే అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర కేబినెట్లో ఎన్ని మంత్రి పదవులు ఇస్తారు అనేది కూడా చూడాలి.